గత ప్రభుత్వ పోకడల వల్లే రాయలసీమ ప్రాజెక్టులు నీరు లేక నిర్వీర్యమయ్యాయంటూ శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖరరెడ్డి విమర్శించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ఏడాది ఖరీఫ్, రబీ సీజన్లో రెండు పంటలకు సాగునీరు ఇస్తామని, రైతులకు కూడా పెండింగ్ ప్రాజెక్టులకు పూర్తికి సహకరించాలని ఎమ్మెల్యే కోరారు. ఆత్మకూరు డివిజన్ వెలుగోడు జలాశయం నుంచి తెలుగు గంగలో అంతర్భాగమైన మద్రాస్ కెనాల్కు శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖరరెడ్డి, అలాగే టీజీపీ ఈఈ వెంకటేశ్వర్లు జలాశయానికి గంగాహారతి ఇచ్చి నీటిని విడుదల చేశారు. కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణానదికి వరద ప్రవాహం పెరిగింది. శ్రీశైలం రిజర్వాయర్కు ఎగువ నుంచి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. శ్రీశైలం జలాశయం బ్యాక్ వాటర్లో ఉన్న పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా నీటిని విడుదల చేశారు అధికారులు. బానకచెర్ల హెడ్ రెగ్యులేటర్ ద్వారా వెలుగోడు జలాశయంలోకి 8 టీఎంసీల నీరు చేరింది.
గడిచిన 5 సంవత్సరాలలో ఏదైతే దుర్మార్గ పరిపాలన ఉండిందో, రైతు ప్రభుత్వం, రైతు బాంధవులను చెప్పుకున్న వాళ్ళు ఎక్కడా కూడా ఈ వాటర్ మేనేజ్మెంట్ కరెక్ట్గా చేయకుండా రైతులంతా కూడా నష్టపరచడం కూడా జరిగింది. వచ్చిన నీటిని సక్రమంగా సద్వినియోగం చేసుకోకుండా ఇష్టానుసారం మేనేజ్మెంట్ చేసినారు. మరి అంతకుముందు వాళ్ళు అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకంగా పనిగట్టుకొని గడిచిన కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో వర్షాలు పడవు, ప్రాజెక్టులు నిండవు అని మాట్లాడిన నిన్న కూడా అడిగాను. ఇప్పుడు సమాధానం చెప్పండి. ఇప్పుడు రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఉన్నారు. మరి ఆయన ముఖ్యమంత్రి అయితేనే బ్రహ్మాండంగా వర్షాలు పడినాయి. ఈరోజు దాదాపు 1,90,000 ఎకరాలు మనకు మొత్తం
1,24,000
మన జిల్లాలోనే 1,24,000 ఎకరాలు ఈరోజు పారుతా ఉంది. మొత్తం నాకు తెలిసి 1,94,000, 2,50,000 ఎకరాలు టోటల్.